నేను మీకోసం ఆయిల్ తీసుకొచ్చాను అత్తయ్య అని శరణ్య లీలావతితో చెప్తూ ఉంటుంది. మొన్న తీసుకొచ్చిందే కదా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. కాదత్తయ్య, కొత్తది ఆర్డర్ పెడతానని చెప్పాను కదా అది అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవునా లక్ష్మి ఇలారా అని చెప్పి లీలావతి ప్రీతిని పిలుస్తుంది. ఇక ప్రీతి రాగానే అమ్మాయి ఆయిల్ తీసుకొచ్చింది, దాన్ని తీసుకొని నా కాలుకి మర్దన చెయ్యి అని లీలావతి చెప్తూ ఉంటే నీ కాళ్ళు నేను పట్టుకోవాలానే అని ప్రీతి మనసులో అనుకుంటూ ఉంటుంది. తనెందుకులేండి అత్తయ్య, నేను రాస్తాను అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. నువ్వెందుకమ్మా ఇలాంటి పనులన్నీ చేయటం, ఈ పనులు చేయటానికి ఆ అమ్మాయి ఉంది కదా అని లీలావతి చెప్తూ ఉంటుంది. అయితే కోడలికి కేర్ టేకర్కి తేడా ఉంటుంది కదా, అత్తగారికే సేవలు చేయటం కోడలి బాధ్యత, కోడలితో సేవలు చేపించుకోవడం అని శరణ్య అనటంతో అత్తగారి హక్కా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకు శరణ్య లీలావతి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక లీలావతిని శరణ్య వీల్ చైర్లో గార్డెన్లోకి తీసుకొస్తుంది. ఇక్కడికి తీసుకొచ్చావేంటమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఈ ఆయిల్ రాసేటప్పుడు సూర్యరశ్మి తగిలితే మంచిదంటత్తయ్య, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని శరణ్య లీలావతితో చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య లీలావతి మొహంపై కర్చీఫ్ వేస్తుంది. ఇదేంటమ్మా ఇలా వేశావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. సూర్యరశ్మి కళ్ళల్లో పడుతుంది కదా అత్తయ్య, ఈ ఆయిల్ రాసినంతసేపు ఇలానే కూర్చోండి, నేను చెప్పే వరకు ముఖం మీద ఆ క్లాత్ తీయొద్దు అని శరణ్య చెప్తుంది. సరే అమ్మా అని లీలావతి అంటుంది. ఇక వెంటనే శరణ్య రోహిత్కి సైగ చేస్తుంది. రోహిత్ లీలావతి దగ్గరకు వచ్చి లీలావతి కాళ్ళు పట్టుకుంటాడు. ఇక అప్పుడు రోహిత్ కళ్ళలో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. ఇక రోహిత్ లీలావతి కాళ్ళు పట్టుకోగానే ఇప్పుడు నా కాళ్ళు పట్టుకుంది ఎవరమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేనే అత్తయ్య అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతికి రోహిత్ కాళ్ళు పట్టుకున్న ఫీలింగ్ తెలుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ కళ్ళలో నుంచి నీళ్లు కారి లీలావతి కాళ్ల మీద పడతాయి. అమ్మా ఏంటి నీటి చుక్కలు నా కాళ్ల మీద పడ్డట్టు అనిపిస్తున్నాయి అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఆయిల్ చుక్కలే అత్తయ్య అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య తను తీసుకొచ్చిన ఆయిల్ని రోహిత్ చేతిలో వేయగానే రోహిత్ తన చేతులతో తన కన్న తల్లి లీలావతి కాళ్లకు మర్దన చేస్తూ ఉంటాడు. ఇదంతా ప్రీతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఓహో నువ్వు ఈయన్ని తీసుకొచ్చావా అని ప్రీతి మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి కూడా ఫోన్ మాట్లాడుకుంటూ రూమ్లో నుంచి బాల్కనీలోకి వస్తుంది. అప్పుడు శరణ్య రోహిత్ చేత లీలావతి కాళ్లకు ఆయిల్ రాపించటం ఆనంద చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆంటీ నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు కోప్పడరు కదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా శరణ్య అని లీలావతి అడుగుతూ ఉంటుంది. బావగారంటే మీకు కోపమా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. లీలావతి కాసేపు ఆలోచించి ప్రాణమమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది.
నీకొక నిజం చెప్పనా, వాడు ఉత్తి వెర్రిబాగులోడమ్మా, అందుకే ఆ మాయలాడి చేతిలో పడి మోసపోయాడు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వింటున్న రోహిత్ కళ్ళలో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. బావగారంటే ప్రేమ అంటున్నారు, మరెందుకు అత్తయ్య గారు ఎదురు పడ్డప్పుడు బావగారిపై కోప్పడతారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. వాడు ఎదురుగా ఉన్నప్పుడు వాడు చేసిన పని గుర్తుకు వస్తుంది, ఆ కోపంతో తిడతాను, అప్పుడు కూడా నేనే బాధపడతాను. తల్లిని కదమ్మా, ప్రేమించటమే తెలుసు, సాధించడం తెలుసుంటే బావుండేది. వాణ్ణి అసలు ఈ పెళ్ళే చేసుకొనిచ్చేదాన్ని కాదు, వాడు ఈ కుటుంబానికి దూరమై ఉండేవాడు కాదు అని లీలావతి చెప్తూ ఉంటే, ఎప్పుడైనా బావగారు పశ్చాత్తాపడి మీ దగ్గరకు వస్తే మీరు దగ్గరకు తీసుకుంటారా అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కలలు కంటమే సరిపోయిందమ్మా, వాడికి పెళ్లి చెయ్యాలి, వాడికి పెళ్లి నా చేతుల మీద జరిపించాలి, నా కోడల్ని కొడుకుని నా ఇంట్లోనే నాతో సంతోషంగా ఉండేలా చేయాలి, వాడి పిల్లలను ఎత్తుకోవాలని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు మళ్ళీ వాడు పశ్చాత్తాపడి తిరిగి వస్తాడని అనుకుంటే అది కలే కదమ్మా. అలా కలలు కని అది నెరవేరలేదని బాధపడి ఏడ్చే శక్తి ఇక నాకు లేదమ్మా, లేదు అని లీలావతి శరణ్యతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఒకవేళ అత్తయ్య గారు అని శరణ్య అనటంతో, ఇదిగో నీకు మా ఆనందలాగా అందరూ కావాలి, నాకు యాక్సిడెంట్ అయ్యి నేను వీల్ చైర్లో పరిమితమయ్యానని వాడికి తెలుసు కదా, నన్ను చూడటానికి ఒక్కసారైనా వచ్చాడా అని లీలావతి సరే నేను అడుగుతూ ఉంటుంది. ఒకవేళ వస్తే అని శరణ్య అడుగుతూ ఉంటుంది. వస్తే తిడతాను, అరుస్తాను, ఒక దెబ్బ కొడతాను. ఏ కొట్టకూడదా? వాడు మాత్రమే మా పైన కోప్పడతాడా, మమ్మల్ని తిడతాడా, మా పైన అలుగుతాడా, ఇదెక్కడ న్యాయమమ్మా అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని వదిలేయమ్మా, వాడు ఎవరితో అయితే కలిసి ఉండాలని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయాడో వాళ్ళతో కలిసి సంతోషంగానే ఉంటున్నాడు కదా. కాకపోతే నాది ఒకటే బాధ, రేపు నేను చనిపోయినప్పుడైనా నాకు తలకొరివి పెట్టడానికి వాడు వస్తాడా, వాడు వచ్చినా నేను చూడటానికి ఉండను కదమ్మా అని లీలావతి ఏడుస్తూ ఉంటే ఆ మాట విని రోహిత్ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిత్ అలా ఏడుస్తూ పక్కకు వెళ్ళటం చూసిన ఆనంద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రోహిత్ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ సడన్గా తన జేబులో నుంచి మందు బాటిల్ కింద పడుతుంది. మందు బాటిల్ కింద పడటాన్ని ఎవరైనా చూసారా అని రోహిత్ అటు ఇటు చూస్తూ ఉంటే ఆనంద కనిపిస్తూ ఉంటుంది. రోహిత్ బాధపడటాన్ని ఆనంద చూస్తుంది. అలాగే రోహిత్ పాకెట్లో నుంచి మందు సీసా పడిపోవటం కూడా ఆనంద చూస్తుంది. ఇక ఆనందను రోహిత్ చూస్తాడు. వెంటనే కింద పడ్డ మందు బాటిల్ తీసి పాకెట్లో పెట్టుకుంటాడు. ఇదేంటి ఈ కొత్త అలవాటు రోహిత్కి ఎప్పటి నుంచి అలవాటైంది? ప్రీతి పెట్టే టార్చర్ తట్టుకోలేక రోహిత్ మందు అలవాటు చేసుకున్నాడా అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య కూడా రోహిత్ పాకెట్లో మందు బాటిల్ చూసి ప్రీతి వల్ల బావగారు మందుకి బానిసైనట్టున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు కాంచన ఆటోలో ఆనంద ఇంటికి వస్తూ ఉంటుంది. ఆ అమ్మి ఆ రోజు ఏం మాటిచ్చింది? అనన్యకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానంది. ఆ ఊసు గురించి అడుగుదామని ఫోన్ చేస్తే బిజీగా ఉన్నానని చెప్పి ఫోన్ కట్ చేస్తుందా? అసలు అనన్యకు మంచి సంబంధం చూసిందో లేదో ఇప్పుడే తేల్చుతాను అని చెప్పి కాంచన ఆటోతో ఆనంద వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్తుంది. బాబు ఇక్కడే ఆటో ఆపు అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తుంది. ఇక కాంచన ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడు ఆనంద లీలావతి వాళ్ళ తమ్ముడు లోపలికి రావటానికి వీల్లేదు అని చెప్పి అడ్డుగా చెయ్యి పెడతాడు. నన్ను లోపలికి వెళ్ళొద్దంటున్నావు, ఎవరబ్బి నువ్వు అని కాంచన అడుగుతూ ఉంటుంది. తమ్ముడు అని అతను చెప్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ వా అని కాంచన అడుగుతూ ఉంటుంది. కాదు, ఈ ఇంట్లో ఉన్న లీలావతి ఆనంద భైరవికి తమ్ముడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. నేనెవరో తెలుసా, ఈ ఇంటికి కాబోయే కోడలికి పెద్దమ్మని అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అందుకే నిన్ను లోపలికి రానివ్వద్దని చెప్పి మా అక్క వాళ్ళు చెప్పారు అని అతను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య లీలావతిని తీసుకొని హాల్లోకి వస్తుంది. పెద్దమ్మ అని చెప్పి కాంచనను చూసి అనటంతో ఇక లీలావతి వాళ్ళ తమ్ముణ్ణి పక్కకు నెట్టేసి కాంచన లోపలికి వెళ్తుంది. ఏంటి పెద్దమ్మ ఇలా వచ్చావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అనన్యకు మంచి సంబంధం చూస్తానని ఆ అమ్మి మాటిచ్చింది, ఆ మాట అడుగుదామని వచ్చానమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వు అడగటానికి వచ్చినట్లేదు, గొడవ పట్టడానికి వచ్చినట్టుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఏంటి గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఇంట్లోకి రావద్దన్నా నన్ను తోసేసి వచ్చిందక్క, నీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పి ఆనంద భైరవి తమ్ముడు ఆనందకు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడాలి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అనన్యకు మంచి సంబంధం చూస్తానని మాటిచ్చావు కదమ్మీ, ఇంతవరకు సంబంధం చూడలేదు, నేను ఫోన్ చేస్తే బిజీగా ఉన్నా అన్నావు, తర్వాతైనా ఫోన్ చేయాలి కదా అని చెప్పి కాంచన ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ అత్తయ్య గారితో మాట్లాడేది ఇలానేనా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మి తల కిందకి దించుకొని చేతులు కట్టుకొని మాట్లాడాలా ఏంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు, మర్యాదగా మాట్లాడితే అంతే చాలు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అనన్య బాధ్యత మీకంటే నాపైనే ఎక్కువ ఉంది. అనన్యకు మంచి సంబంధం చూశాను, రేపే అనన్యను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. ఆ విషయం నేనే ఫోన్ చేసి మీకు చెప్దామనుకున్నాను, కాకపోతే మీరే కంగారుగా వచ్చేశారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే యాజ్ టీజ్గా ఎప్పట్లాగనే అని చెప్పి ఆనంద భైరవి తమ్ముడు చెప్తూ ఉంటాడు. అవునా అమ్మి, మంచి విషయం చెప్పావు అని కాంచన చెప్తూ ఉంటే అయితే వెళ్ళి మీ అమ్మాయిని రెడీ చేసుకోండి అని లీలావతి చెప్పడంతో సరే అమ్మి అని చెప్పి కాంచన అక్కడి నుంచి విశ్వనాథం ఇంటికి వస్తుంది. గీత, విశ్వనాథం, అనన్య ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. పట్టరానంత సంతోషంగా ఉన్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే అయితే గుండెపోటు వస్తుంది జాగ్రత్త అని గీత చెప్తూ ఉంటుంది. నాకు గుండెపోటు రావటం ఏంటమ్మి అని కాంచన అంటూ ఉంటే అవునవును నీకెందుకు వస్తుంది, నీ పక్కన ఉండే వాళ్ళకు వస్తుంది కానీ అని విశ్వనాథం అంటాడు.
ఏంటో ఇంతకీ అంత సంతోషకరమైన విషయం అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. మన అనన్యను చూసుకోవడానికి రేపు పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని కాంచన చెప్తూ ఉంటే, మన అనన్యను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారా, ఈ విషయం ఎవరు చెప్పారు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఎవరో చెప్తే నేనెందుకు చెప్తాను విశ్వనాథం, మనకు మాటిచ్చిందే ఆ మీయే చెప్పింది అని కాంచన చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.